అబ్రహాము మొదలుకుని యేసు ప్రభు వరకు, యేసు ప్రభు మొదలుకుని పన్నెండు మంది అపోస్తుల వరకు కూడా అందరూ కూడా జాగ్రత్త వినండి, అందరూ కూడా ఆకాశము వైపు కన్నులెత్తి ప్రార్థన చేశారు. అబ్రహాము గారు ఆకాశం వైపు కన్నులెత్తి ప్రార్థన చేశారు, అంటే దేవుడి వైపు చూశారు. మోషే గారు ఆకాశం వైపు కన్నులెత్తి ప్రార్థన చేశారు. చివరికి యేసుక్రీస్తు ప్రభు వారు కూడా ఐదు రొట్టెలు రెండు చిన్న చేపలను కూడా ఆకాశం వైపు ఎత్తి ప్రార్థన చేశారు. ఇలాగ క్రీస్తు మొదలుకుని అబ్రహాం మొదలుకుని ప్రతి భక్తుడు కూడా దేవుని వైపు చూసిన వాళ్ళే. కానీ for the first time in the history ఒక దేవుడు ఒక మనిషి వైపు ఏమెత్తి చూశాడు? యా, అలా చేసుకోగలవా నీ భక్తితో దేవుణ్ణి? అందరూ కూడా దేవుని వైపు కన్నులెత్తి చూసిన వాళ్ళే. దేవా కరుణించుము, దేవా దీవించుము, దేవా స్వస్థపరచుము, దేవా ఆశీర్వదించుమని అందరూ అందరూ మానవ జాతి మానవ జాతి భక్తి పరులందరూ కూడా దేవుని వైపు కన్నులెత్తి చూశారు. కానీ for the first time in the history, Bible history, ఒక మగవాడు, దేవుడు అంటే తెలియని వాడు, దేవుని చూడని వాడు, దేవుని మాటలు విన్నవాడు, దేవుని చూడాలని ఆశ వచ్చిన వాడు మొట్టమొదటిగా దేవుడే కన్నులెత్తి చూసేలా చేసుకున్నాడు. దేవుని స్తోత్రం చెప్పండి గట్టిగా. అది భక్తి. చూడండి, ఆయన ఏం చేశాడు? అక్కడికి వచ్చి కన్నులెత్తి చూశాడంటే ఎవరి వైపు చూశాడు? ఇన్నాళ్ళు చరిత్ర అంతా ఒక ఎత్తు, ఇప్పుడు చరిత్ర ఒక ఎత్తు. ఇన్నాళ్ళు చరిత్రలో మనుషులందరూ దేవుని వైపు కన్నులెత్తి చూశారు, ఇప్పుడు దేవుడే మనిషి వైపు కన్నులెత్తి చూస్తున్నాడు. అలాంటి విశ్వాసము, అలాంటి ఆశ మనలో ఉంటే మనం దేవుని వైపు చూడటం కాదు, దేవుడే మన వైపు చూస్తాడు. ఆయన చల్లని చూపు మన మీద పడుతుంది. ఆ చల్లని చూపు మన మీద పడితే మన జీవితం ఎంతో ఆశీర్వాదకరంగా మారుతుంది. దేని స్తోత్రం చెప్తాం గట్టిగా.